అల్హమ్దులిల్లా, ఇస్లాం మనకు అప్పు నుంచి విముక్తి పొందటానికి స్పష్టమైన మార్గాలను నేర్పింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా హెచ్చరించారు: అప్పు నుంచి దూరంగా ఉండండి, ఎందుకంటే అప్పు రాత్రిళ్ళు ఆందోళనను, పగటిపూట అవమానాన్ని తెస్తుంది. గుర్తుంచుకోండి, ఎవరైనా అప్పు తీసుకొని తిరిగి చెల్లించాలనే నిజమైన సంకల్పం చేస్తే అల్లాహ్ అతనికి సహాయం చేస్తాడు. కాని తిరిగి చెల్లించాలనే ఉద్దేశం లేకుండా అప్పు తీసుకునేవారి గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు: అప్పు తీసుకొని చెల్లించని వ్యక్తి ప్రళయ దినాన దొంగలా లేపబడతాడు. అప్పు తీర్చే శక్తి ఉన్నప్పటికీ ఆలస్యం చెయ్యడం అన్యాయం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఎవరి జనాజా అనగా మృతశరీరం మరణ సంస్కారానికి తీసుకొచ్చినప్పుడు ముందుగా ఇలా అడిగేవారు: ఈ వ్యక్తికి ఎవరైనా అప్పు ఉన్నదా? అప్పు ఉండి చెల్లించే ఏర్పాటు లేకుంటే ఆ వ్యక్తి నమాజే జనాజా అనగా అతని గురించి అల్లాహ్తో ప్రార్థన చేయకుండా సహాబాలకు మీరు ప్రార్థన చేయండి అని చెప్పేవారు. ఇది అప్పు ఆలస్యం యొక్క భయంకరతను మనకు తెలియజేయడానికే. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా కూడా చెప్పారు: ముస్లిం యొక్క ఆత్మ తన అప్పు తీర్చబడే వరకు పరలోక ప్రవేశం నుండి నిలిపివేయబడుతుంది. అంటే అప్పు తీర్చకుండా స్వర్గ ప్రవేశం ఆగిపోవచ్చు. గుర్తుంచుకోండి, అప్పు హుకూకుల్ ఇబాద్ అంటే మనుష్యుల హక్కులలోకి వస్తుంది. అల్లాహ్ మనుష్యుల హక్కులను స్వయంగా క్షమించరు. స్వహక్కుదారు అనగా హక్కు కలవాడు క్షమించే వరకు అల్లాహ్ కూడా ఆ హక్కును క్షమించడు. అందుకే మనం ఎప్పుడు మరణిస్తామో మనకే తెలియదు. కాబట్టి ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నామో ఎంత త్వరగా సాధ్యమైతే అంత త్వరగా తిరిగి చెల్లించాలి. ఎందుకంటే అప్పు చెల్లించకుండానే మరణం వస్తే పరలోకంలో భయంకరమైన శిక్షను ఎదుర్కోవలసి వస్తుంది. మీరు అప్పులో ఉన్నట్లయితే ఈ 4 పనులు తప్పక చెయ్యండి. 1. నిజమైన సంకల్పం పెట్టుకోండి. ఏ పరిస్థితిలోనైనా అప్పు తప్పక చెల్లించాలి. 2. మీ సంపాదనలో హలాల్ అనగా పవిత్రమైన మరియు బరకత్ అంటే అల్లాహ్ దయ కలిగిన ఆదాయాన్ని మాత్రమే ఎంచుకోండి. 3. సదకా అనగా దానం చేయండి, చిన్నదైనా సరే, ఎందుకంటే సదకా ద్వారా బరకత్, సులభత వస్తాయి. ప్రతి నమాజ్ తర్వాత ఈ దుఆ చదవండి: అల్లాహుమ్మక్ఫినీ బిహలాలిక అన్ హరామిక వ అగ్నినీ బిఫద్లిక అమ్మన్ సివాక్. ఈ దువా యొక్క అర్థం, అల్లాహ్, నీ హలాల్ ద్వారా నన్ను హరాం నుండి రక్షించు, నీ కృపతో ఇతరుల అవసరం లేకుండా నన్ను ధనవంతునిగా చెయ్యి. అల్లాహ్ మీద నమ్మకం పెట్టుకోండి. నిశ్శుద్ధమైన ఉద్దేశముంటే ఆయన ఊహించని మార్గాలలోనే అప్పు తీర్చే అవకాశాలను తెరుస్తాడు. గుర్తుంచుకోండి, అప్పు తీర్చడం కేవలం ప్రపంచ బాధ్యత మాత్రమే కాదు, పరలోక విజయానికి కూడా తప్పనిసరి. మీ అప్పును చెల్లించండి. మీ ఆత్మను పరలోకంలో భారం లేకుండా ఉంచండి.